Hello, welcome to విజయపథం YouTube channel. ఈరోజు ఈ లైవ్కి వచ్చిన మీకు అందరికీ కూడా స్వాగతం. కొన్ని అనివార్య కారణాల వల్ల నిన్న సెషన్ తీసుకోలేకపోయాం. ఎనీహౌ, ఈ రోజు నుంచి రోజు సెషన్ కంటిన్యూ చేద్దాం 8:30కి. కొన్ని అవాంతరాల వల్ల నిన్న అటెండ్ కాలేకపోయాను. ఈరోజు కూడా 2 నిమిషాలు లేట్ అయింది. భవిష్యత్తులో ఇంకా లేట్ కాకుండా ఇన్ టైంలోనే అటెండ్ అవుతాను. మీరందరూ కూడా హాజరై అటెండ్ అయ్యి మీరు కొత్త విషయాలు, సైకాలజీ, ఎన్ఎల్పి, హ్యూమన్ బిహేవియర్, అదేవిధంగా లేటెస్ట్ పెర్ఫార్మెన్స్, మైండ్ పవర్లో వచ్చే డెవలప్మెంట్స్ని మీరు తెలుసుకోండి. ఎందుకు తెలుసుకోవాలి అంటే, మనం కాలేజీలో కానీ, స్కూల్లో కానీ, యూనివర్సిటీ కానీ ఎక్కడా కూడా మనకు సైకలాజికల్ ఇన్పుట్స్ ఎక్కువగా ఇవ్వరు. మనకు సబ్కాన్షియస్ మైండ్ గురించి, ఇమాజినేషన్ గురించి, అదేవిధంగా విజువలైజేషన్ గురించి, ఫీలింగ్స్ గురించి, ఆదర్శం గురించి ఎక్కడా చెప్పరు. ఆ విధంగా చెప్పకపోవటం వల్ల లక్షలాది రూపాయలు కట్టి సంవత్సరాల తరబడి చదివి చివరికి మీ మానసిక వనరులు మీరు సరిగా వినియోగించుకోలేనటువంటి స్థితిలో ఉంటారు. దాన్ని తొలగించటం కోసం ఈరోజు మనం విజయపదంలో ఇంకొక ఆలోచన ధోరణిని మనం స్టార్ట్ చేస్తున్నాం. మీ ఆలోచనని మీరు ఎన్నుకోండి, మీ జీవితాన్ని మెరుగుపరుచుకోండి, మీరు మీ క్వాలిటీ ఆఫ్ లైఫ్ని పెంచుకోండి. ఎలా వీలవుతుంది? మనం రోజు కొన్ని విషయాలని మనం డిస్కస్ చేద్దాం. మరి ఈ విషయాలన్నీ కూడా ఆసక్తికరంగా ఉంటాయి, జీవితాన్ని మార్చే విధంగా ఉంటాయి మీరు ప్రాక్టీస్ చేస్తే. కాబట్టి చివరి దాకా చూడండి. మరి ఈ కొత్త వాళ్ళైతే ఈ ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన మిత్రులందరికీ కూడా దీన్ని షేర్ చేయండి. నేను రాబోయే డిసెంబర్ 31 కల్లా 1,00,000 మందిని నేను ప్రభావితం చేయాలనేది నా గోల్గా పెట్టుకున్నాను. 1,00,000 మందిని మానసిక వికాసం కోసం, అదేవిధంగా వారు వాళ్ళ మానసిక వనరులు సరిగా వినియోగించుకోవటానికి నేను నా వంతు కృషి చేయాలి, 1,00,000 మందిని ప్రభావితం చేయాలని నేను లక్ష్యంగా పెట్టుకున్నాను. మీరు నా లక్ష్యం అనేది మంచిగా ఉందనుకుంటే మీరు సపోర్ట్ చేయండి, మిగతా వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఎందుకంటే మనము ఏవైతే కష్టం పడుతున్నామో, డిఫికల్టీస్ ఉన్నాయో, మన కష్టాలు డిఫికల్టీస్ అన్నీ కూడా సరైనటువంటి స్కిల్స్ లేకపోవటం వల్ల వస్తున్నాయి. మనం అన్ని స్కిల్స్ నేర్చుకుంటాం, మిగతా స్కిల్స్ మ్యాథ్స్లో, సైన్స్లో, మ్యాప్ పాయింటింగ్లో, సోషల్లో, లాంగ్వేజెస్లో స్కిల్స్ నేర్చుకుంటాం. What about psychology? Me mind గురించి మీరు ఎంత తెలుసుకున్నారు? మీ బిహేవియర్ గురించి ఎంత తెలుసుకున్నారో ఆలోచించండి ఒకసారి. అది సరిపోతుందా? ఇవాళ మీ అంతర్గత సంక్షోభం గురించి, ఒక మనిషి యొక్క అంతర్గత సంక్షోభం గురించి, లోపల జరిగేటటువంటి ఘర్షణ గురించి, అంతర్గత ఘర్షణ గురించి నేను ఒక వీడియో పెట్టాను మార్నింగ్, ఇదే ఛానల్లో పెట్టాను, అది కూడా చూడండి. ఎందుకంటే మనకి ఎప్పుడైతే నెగిటివ్ ఫీలింగ్స్ ఉంటాయో, నెగిటివ్ అనుభవాలు ఉంటాయో, ఆ నెగిటివ్ అనుభవాలు, నెగిటివ్ ఫీలింగ్స్ ఉన్నప్పుడు మనం తప్పకుండా పాజిటివ్ ఫలితాలు పొందలేము. మిక్స్డ్ ఫలితాలు వస్తాయి, లేదా మనం కోరుకున్న ఫలితాల కంటే బాగా తక్కువ ఫలితాలు వస్తాయి. ఎందుకు తక్కువ ఫలితాలు పొందాలి? ఎందుకు నెగిటివ్ని ఎంకరేజ్ చేయాలి? ఎందుకు మీరు మీ జీవితంలో second class, third class, fourth class లేదా తక్కువ శ్రేణికి మీరు కాంప్రమైజ్ కావాలి? మీ మానసిక శక్తులని మీరు ఉపయోగించుకునే అవకాశం ఉంది. దానికి అవసరమైనటువంటి స్కిల్స్ అన్నీ ఇవాళ అందుబాటులో ఉన్నాయి. వాటిని నేను మీకు అందించడానికి రోజు ఒక కొంతసేపు, ఒక అరగంట కానీ ఒక కొంతసేపు నేను మీతోటి మాట్లాడటానికి నేను ఇక్కడికి వచ్చాను. ఇది యూట్యూబ్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు. నేను మీతోటి కొద్దిసేపు గడపటం కోసం, మీలో అవేర్నెస్ తీసుకురావటం కోసం నేను పనిచేస్తున్నాను. ఒకవేళ మీకు ఇది నేను చేసే పని మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఈ వీడియోకి. ఎందుకు మీరు ఎందుకు చేస్తున్నారు, నేను ఎందుకు చేయకూడదు, మీరు ఎందుకు చేస్తున్నారని అడిగారు కదా, నేను ఎందుకు చేయకూడదు? నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు ఇటువంటి స్కిల్స్ నాకు అందుబాటులో లేవు. అయితే నేను పెరిగాక నేను ఒక టీచర్గా, జూనియర్ లెక్చరర్గా, ప్రిన్సిపాల్గా పనిచేసేటప్పుడు, నేను విద్యార్థులతోటి ఇంటరాక్ట్ అయ్యేటప్పుడు వాళ్ళకి చెబుతూ నేను కూడా నేర్చుకున్నాను. చాలా స్కిల్స్ ఉన్నాయి, చాలా నాలెడ్జ్ ఉందని నాకు అర్థమైంది. దాంట్లో నేను కొద్దిగా నేర్చుకున్నాను. నేను నేర్చుకున్నది మీకు చెబుతున్నాను. ప్లస్ అన్నిటికంటే ముఖ్యం, నేను మరలా నా కోచింగ్ ప్రోగ్రామ్ కూడా ఉంది. మరి ఆ కోచింగ్ ప్రోగ్రాంలో చెబుతున్నాను, ఇక్కడ కూడా కొన్ని చెబుతున్నాను. అంటే ఇంకా నేను ఎక్కువ మందికి రీచ్ కావాలి, ఎక్కువ మందికి స్కిల్స్ ఉన్నాయి అని చెప్పాలనేది నా ఉద్దేశం. ఇక ఈరోజు మనం గమనించినట్టయితే మన ఆలోచనలు, ఒకరోజు మీరు ఒక యాక్టివిటీ మీకు ఇస్తున్నాను, ఈ యాక్టివిటీని నోట్ చేసుకోండి. ఒకవేళ మీకు అందుబాటులో పెన్ను కానీ పేపర్ కానీ ఉంటే, పెన్ను పేపర్ ఉంటే ఒక చోట రాసుకోండి, లేకపోతే మొబైల్ ఉంటే మొబైల్లో యాప్లో నోట్ చేసుకోండి.
మీరు ఒకరోజు ఉదయం నుంచి సాయంత్రం దాకా మీరు అనుభవించేటటువంటి, మీరు పొందేటటువంటి అనుభూతులు, మీ ఎక్స్పీరియన్సెస్ పాజిటివ్గా ఉంటున్నాయా, నెగిటివ్గా ఉంటున్నాయా ఒక చోట రాయండి. అవి ఎంతసేపు ఉంటున్నాయి? ఒక్కొక్క ఎక్స్పీరియన్స్, నెగిటివ్ ఎక్స్పీరియన్స్ కానీ పాజిటివ్ ఎక్స్పీరియన్స్ కానీ టోటల్ సుమారు 18 అవర్స్ లేదా 15 అవర్స్ మీరు రికార్డ్ చేయండి. మార్నింగ్ సపోజ్ 5 o'clockకి లేస్తారని అనుకుందాం, 10 o'clockకి పడుకుంటారని అనుకుందాం. సో మార్నింగ్ 5 to night 10 మధ్యలో మీరు సుమారు మీ ఆలోచనలు, మీ ఎమోషన్స్, మీ మనసు ఏ విధంగా ఉంది, గందరగోళంలో ఉందా, సంతోషంగా ఉందా, హ్యాపీగా ఉందా, మీరు చేసే పనిని మీరు ఇష్టపడుతున్నారా, మీరు చేసే పనిని ఇష్టపడట్లేదా, మరి ఏ విధమైనటువంటి అనుభూతులు అనేవి మీ జీవితంలో కలుగుతున్నాయో ఒకసారి నోట్ చేయండి. వాటిల్లో ప్రధానమైనటువంటివి ఏమున్నాయి, పాజిటివ్ ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయా, నెగిటివ్ ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయా గమనించండి. ఒకవేళ ఏదైనా ఉండవచ్చు, పాజిటివ్ ఎక్స్పీరియన్స్ ఉండొచ్చు, నెగిటివ్ ఎక్స్పీరియన్స్ ఉండొచ్చు. మనలో ఏ ఎక్స్పీరియన్స్ ఉంటే మనం మనలో డామినెంట్గా, బలంగా, ఎక్కువ సేపు ఏ అనుభవం ఎక్కువగా ఉంటుందో వాటికి సంబంధించినటువంటి విషయాలు మరలా మరలా మన జీవితంలో ఎక్కువగా వస్తాయని గుర్తుపెట్టుకోండి. దీన్ని Law of Attraction అంటాం. అంటే మన మానసిక స్థితి, మన బ్రెయిన్ ఏది డామినెంట్గా ఉంటుందో, ఎక్కడ ఎమోషన్ బలంగా ఉంటుందో, ఏదైతే మన మైండ్లో బాగా రిపీట్ అవుతుందో అటువైపు పోతుంది. ఒకవేళ మీరు నెగిటివ్ ఎక్స్పీరియన్సెస్ ఎక్కువగా ఆల్రెడీ ఇప్పటికే పొందుతున్నారనుకోండి, మీరు మరి మీ జీవితం, రాబోయే జీవితం కూడా, రాబోయే రోజులు, రాబోయే నెలలు, సంవత్సరాలు కూడా నెగిటివ్గా ఉండే ప్రమాదం ఉంది. మరి అది అలాగే కంటిన్యూ చేస్తారా, మార్చుకుంటారా? మార్చుకోవాలంటే నేను ఐడియా చెప్తాను. మార్చుకుంటామంటే నేను ఐడియా చెప్తాను. మీ ఆలోచనల మీద మీకు అదుపు ఉంటుంది. మీ ఆలోచనలను మీరు ఎన్నుకోవచ్చు. మీకు ఛాయిస్ ఉంటుంది. మీరు ఒక షాపింగ్కి పోయి, ఆ షాపింగ్లో ఒక సూపర్ మార్కెట్కి పోయి లేదా ఒక దుకాణానికి పోయి మీరు కోరుకున్న ఏ విధంగా అయితే సెలెక్ట్ చేస్తున్నారో అదేవిధంగా లైఫ్లో కూడా మీరు కోరుకున్న సెలెక్ట్ చేసుకోవచ్చు. నిజమా అనిపిస్తుందా? నిజమే. నిజమే కాదా అనుకుంటే ఈ రోజు నుంచి ఈ సెప్టెంబర్ నెలంతా ట్రై చేయండి. నేను చెప్పేవి ట్రై చేయండి. రోజు కొన్ని విషయాలు చెబుతాను, వాటిని ట్రై చేయండి. మీ జీవితంలో మార్పు వస్తుందో లేదో చూడండి. మీ జీవితంలో మార్పు రావటానికే, మీరెవరో నాకు తెలియదు, మీరు ఎక్కడ ఉంటారో తెలియదు, మీ ఊరు అడ్రస్ నాకు తెలియదు, అయినా కూడా తెలుగు వాళ్ళందరికీ నేను రీచ్ కావాలి. నేను సంపాదించినటువంటి నాలెడ్జ్, స్కిల్స్, టూల్స్, స్ట్రాటజీస్ మీతోటి షేర్ చేసుకోవాలనేటటువంటి ఉద్దేశంతో సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ వాడుతున్నాను. కాబట్టి నెక్స్ట్ 30 డేస్ కూడా ఫాలో కండి, మీ జీవితం తెలుస్తుంది. 30 డేస్ అవసరం లేదు, ఒక రోజు 2 రోజులు చూడండి, 2 రోజుల్లోనే you will change the what you call direction. రాత్రికి రాత్రి జీవితం మారదండి. రాత్రికి రాత్రి మారుద్దా అని ఒక అతను కామెంట్స్లో పెట్టాడు. రాత్రికి రాత్రి మారదు, రాత్రికి రాత్రి జీవితం మారదు, కానీ డైరెక్షన్ మారుతుంది. ఒక పడవ పోతూ ఉంటే, ఒక పడవ దక్షిణానికి పోతూ ఉంటే ఆ దక్షిణం కాదు పోయేది ఉత్తరం అని తెలిస్తే ఆ పడవ ఎమ్మటే ఉత్తరానికి తిరగదు, కానీ డైరెక్షన్ మారుతుంది. మరలా ఉత్తరానికి రావడానికి కొంత టైం పడుతుంది. అలాగే మన జీవితం కూడా మనం డైరెక్షన్ని మార్చుకోగలుగుతాం. అన్నిటికంటే ముఖ్యం, మీరు మీ జీవితంలో మీరు ఎక్కడున్నా కూడా, ఏం చేస్తున్నా కూడా, ఏ పరిస్థితి అయినా సరే మీకు ఒకటి కంటే ఎక్కువ చాయిసెస్ ఉంటాయి. ఒకటి కంటే ఎక్కువ చాయిసెస్ ఉంటాయి. ఒకటే చాయిస్ ఉంది, ఇది ఒకటే దారి ఉంది, ఈ దారి తప్ప వేరే దారి లేదు అనుకోవటం అనేది పొరపాటు. మీరు ఒకటి కంటే ఎక్కువ చాయిసెస్ కోసం అడగండి, ఒకటి కంటే ఎక్కువ చాయిసెస్ కోసం వెతకండి, మేలైన చాయిస్ చేయండి. తొందరపడి మొట్టమొదట చాయిస్ని ఏది బ్రెయిన్కి ఏది మొదటి ఆలోచన వస్తే దాన్నే చేయకండి. ఎదురుగా ఏది ఉంటే దాన్నే కొనకండి. ఇంకా దాంట్లో రకాలు ఉన్నాయా అడగండి, క్వాలిటీ ఉందా అడగండి, ఇంకా మంచి క్వాలిటీ ఉందా అడగండి. ఆ విధంగా అడగటం వల్ల మీరు క్వాలిటీ వైపు దృష్టి పెడతారు, చాయిసెస్ వైపు దృష్టి పెడతారు. నెంబర్ 1, ఇవాళ చెప్పుకునే దాంట్లో మీరు మీ జీవితంలో ఎదురైనటువంటి అనుభవాలని ఆటోమేటిక్గా కాకుండా ఎన్నుకోవటం ద్వారా, చాయిసెస్ చేయటం ద్వారా, ఎన్నుకోవటం ద్వారా మీ జీవితాన్ని మీరు కంట్రోల్ చేయవచ్చు. మీ జీవితంలో మీకు ఏదైనా ఎదుర్కోవచ్చు, కష్టమైనటువంటి పరిస్థితులు రావచ్చు, ఎవరికి రానటువంటి జీవిత అనుభవాలు మీకు రావచ్చు. బహుశా మీరు బాగా కుంగిపోయి ఉండొచ్చు, కానీ కుంగిపోవటం వల్ల లాభం లేదు కదా. మీరు సరైన చాయిసెస్ చేయండి. ఇప్పటికిప్పుడు మీ మానసిక వనరులు పాజిటివ్ వైపు ఉన్నాయా లేవా చూసుకోండి. పాజిటివ్ ఉండేటట్టుగా, పాజిటివ్ అంటే మీరు మీ జీవితంలో ముందుకు వెళ్ళేటట్టుగా, నిర్మాణాత్మకంగా ఉండేటట్టుగా, మీ జీవితానికి ఇతరుల జీవితానికి లాభదాయకంగా ఉండేటటువంటి పనులు చేయండి. అప్పుడు మీకు ఒక సమూహం, కమ్యూనిటీ ఏర్పడుతుంది. మీరు చేసే పనుల వల్ల ఇతరులకి లాభం కలిగితే మిమ్మల్ని అనుసరించే వాళ్ళు, మెచ్చుకునే వాళ్ళు, అభిమానించే వాళ్ళు కొంతమంది బయలుదేరుతారు. అది లీగల్గా ఉండాలి, చట్టబద్ధంగా ఉండాలి, ఇతరుల హక్కులకు భంగం లేకుండా ఉండాలి. అటువంటి చాయిసెస్ చేయండి. తర్వాత రెండో పాయింట్, ఈరోజు మనం చెప్పుకునే వాటిలో రెండో పాయింట్ ఏంటంటే, కొంతమంది కోరిక కలిగి ఉండటం తప్పు అనుకుంటారు.
జీవితంలో పెద్ద పొజిషన్ కావాలని కోరుకోవటం, పెద్ద మంచి బంగ్లాలో నివసించాలని కోరుకోవటం, పెద్ద సంపద, ఎక్కువ సంపద కావాలని కోరుకోవటం తప్పని ఒక్కొక్కసారి చిన్నప్పటి నుంచే తల్లిదండ్రులు కొంతమంది చెబుతూ ఉంటారు. ఆ విధంగా చెప్పటం వల్ల జీవితంలో పెద్ద విషయాలు కోరుకోకుండా చిన్న చిన్న విషయాలే కోరుకోవటం కొంతమందికి అలవాటు అవుతుంది. దాన్ని మనం బ్రేక్ చేయాలి. జీవితంలో మీరు కోరుకున్నవన్నీ మీరు సాధించవచ్చు. మీరు ఒకవేళ లక్షాధికారి కావాలనుకుంటే లక్షాధికారి కావటానికి మీరు పని చేయవచ్చు. ఆ విధంగా లక్షాధికారి కావటానికి అవసరమైనటువంటి నైపుణ్యాలని, అదేవిధంగా పద్ధతులని నేర్చుకోవచ్చు. కాబట్టి గమనించండి, జీవితంలో మీరు కోరుకున్నది సాధించటానికి అవకాశం. మీరు కాంప్రమైజ్ అయ్యి భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆశ లేకుండా ఉండకండి. ఇక మూడో పాయింట్, కొంతమంది భవిష్యత్తు పట్ల ఆశ, నమ్మకం బాగా తక్కువగా ఉంటుంది. భవిష్యత్తు పట్ల ఆశ, నమ్మకం ఉండటం అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఆశ, నమ్మకం అనేది మనిషిని బాగా బలంగా ముందుకు నడిపిస్తుంది. కాబట్టి మీలో ఆశ, నమ్మకం బాగా బలంగా ఉండేటట్టుగా ప్రయత్నం చేయండి, డెవలప్ చేసుకోండి. ఒకవేళ మీరంతటా మీరు డెవలప్ చేసుకోవడానికి ఒకవేళ కష్టంగా ఉంటే దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా సైకాలజిస్ట్ కాడికి వెళ్ళండి, లేదా నా ఆన్లైన్ కోచింగ్ ప్రోగ్రాంలో చేరండి. తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మనం భౌతిక ప్రపంచం ఉంది కదా, ఈ భౌతిక ప్రపంచం మన చుట్టూ ఉన్నటువంటి కంటికి కనపడేది, చెవులకు వినపడేది, మనం చేతితోటి తాకి చూసేవి, వీటి మీదనే మనం ఎక్కువ శాతం చాలామంది వీటి మీదనే దృష్టి పెడతారు. భౌతిక ప్రపంచం అనేది మనం గమనించినట్టయితే విశాలమైనటువంటి విషయంలో, విశాలమైనటువంటి విశ్వంలో భౌతిక ప్రపంచం ఎలా ఉంది అనేది అని సైంటిస్టులు లెక్క వేశారు. భౌతిక ప్రపంచం ఎంత ఉంది అంటే మీరు ఆశ్చర్యపోతారు. మన చుట్టూ ఉన్నటువంటి విశాల విశ్వంలో గ్రహాలు, సూర్యుడు, గ్యాలక్సీలు, భూమి, చెట్లు, జంతువులు, అన్ని బంగ్లాలు, బిల్డింగ్లు, దేశాలు అన్నీ కలిపి ప్రపంచంలో కంటికి కనపడేవన్నీ కలిపి మొత్తం విశ్వంలో వాటి యొక్క పర్సంటేజీ, వాటి క్వాంటిటీ ఎంత అంటే కేవలం 4 పాళ్ళు, 4%. నమ్ముతారా? నమ్మాలి. సైన్స్, భౌతిక శాస్త్రవేత్తలు, ఖగోళ శాస్త్రవేత్తలు లెక్క వేసి మరి నిజం తేల్చారు. మనకు కనపడనటువంటి, మనం కనుక్కోలేనటువంటి, కనుక్కోవటానికి అవసరమైనటువంటి యంత్రాలు లేనటువంటి ప్రపంచం 96% ఉంది. ఆ 96%లో రెండు రకాలుగా ఉందని మన వాళ్ళు అవగాహన పొందారు. ఆ 96% కూడా ఒకటిగా దాంట్లో రెండు ఉన్నాయని కనుక్కున్నారు. ఒకటి డార్క్ మ్యాటర్, రెండోది డార్క్ ఎనర్జీ. డార్క్ ఎనర్జీ అనేది కంటికి కనపడినటువంటి డార్క్ ఎనర్జీ అనేది 76% ఉందని, డార్క్ మ్యాటర్ 28% ఉందని తెలుస్తుంది. అంటే టోటల్గా 96% ఉంటుంది. అంటే ఎలా ఉంటుందంటే, మనం ఒక చెరువు దగ్గరికి పోయి ఆ చెరువులో కొన్ని ఈ వీటిని ఏమంటాం, థర్మోకోల్ నుంచి కత్తిరించినటువంటి గుండ్రటి బాల్స్ ఉంటాయి కదా, ఫంక్షన్లలో సెలబ్రేషన్ అప్పుడు చల్లుతూ ఉంటారు. ఒక పెద్ద చెరువు కాడికి పోయి ఒక కేజీ ఆ థర్మోకోల్ బాల్స్ని నీటి మీద వేస్తే ఆ చెరువులో ఆడొకటి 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 పడి ఎలా ఉంటాయో, మనకు కనపడే గ్రహాలు, సూర్యుడు, నక్షత్రాలు, గ్యాలక్సీలు అలా ఉన్నాయి. అలా ఉన్న గ్యాలక్సీలు, ఒక గ్యాలక్సీలో ఒక సూర్యుడి దగ్గర ఒక సూర్యుడికున్న గ్రహాలలో ఒక గ్రహం మీద మీరు నేను ఉన్నాం. కాబట్టి గమనించండి, మనల్ని ప్రభావితం చేసేటటువంటి శక్తి ఇంకొక శక్తి ఉంది. అది మనకు తెలియదు. దాన్ని విశ్వశక్తి అంటాం. ఆ విశ్వశక్తి అంతటా వ్యాపించి ఉంటుంది. మీలో నాలో వ్యాపించి ఉంటుంది. మనకు కనపడేటటువంటి ఈ భౌతిక రూపం అనేది గమనించినట్టయితే ఈ భౌతిక రూపం మధ్యలో కూడా చాలా ఖాళీలు ఉంటాయట. ఇంకా ఆ ఖాళీల నుంచి విశ్వశక్తి పోతుందట, ప్రవహిస్తుందట. కాబట్టి గమనించండి, మనం ఈ భౌతిక శక్తిని ఇదే కరెక్ట్ కాకుండా మనం మన మానసిక శక్తిని ఉపయోగించాలి. మన మానసిక శక్తి విశ్వశక్తితోటి కనెక్ట్ అయ్యేటటువంటి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీరు మీ మైండ్ని సరిగా వినియోగించటం మీద దృష్టి పెట్టండి. మైండ్ బిల్డింగ్ స్టార్ట్ చేయండి. మైండ్ బిల్డింగ్ స్టార్ట్ చేసినప్పుడు ఏమవుతుంది? మీ యొక్క ప్రభావం పెరుగుతుంది, మీరు క్రియేట్ చేసేది కూడా పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ మనం మానవ జీవితాన్ని తీసుకున్నట్టయితే, మానవ జీవితం అనేది మొట్టమొదట గమనించినట్టయితే, ఒక అవగాహన కోసం చెప్తున్నాను, మానవ జీవితం అనేది ఒక అయోమయంగా ఉంటుంది. మానవ జీవితానికి మనమే అర్థం కల్పించుకోవాలి. మన జీవితానికి అర్థం మనమే ఇచ్చుకోవాలి. వేరే వాళ్ళు ఎవరో వచ్చి చెప్పరు. ఏమర్థం కల్పించుకోవచ్చు? మనం ఎక్కడి నుంచో దిగి ఇక్కడికి వచ్చినాం, మనం ఇక్కడ ఏదో మిషన్ ఉంది, ఏదో గొప్ప కార్యక్రమం చేయటానికి వచ్చినాం, పెద్ద కార్యక్రమం చేయటానికి వచ్చినాం. ఆ పెద్ద కార్యక్రమం చేయటానికి నాతో పాటు నా టీము కూడా ఉంది అని మనం ఒక ప్లాన్ని, ఒక మిషన్ని ఏర్పాటు చేసుకోవాలి. మీరు చేసే మిషన్ ఏంటి? మీరు ఒక మిషన్ డెవలప్ చేసుకోండి. మీ జీవితానికి ఒక అర్థాన్ని క్రియేట్ చేయండి, ఒక మిషన్ క్రియేట్ చేయండి, ఒక ఆశయాన్ని పెట్టుకోండి.
ఆ ఆశయం కోసం పనిచేయండి. ఆ ఆశయం కోసం పనిచేసే క్రమంలో మీరు ఇతరులతో పని చేసుకుంటూ ముందుకు వెళ్తారు, ఇతరులకు సహాయం చేస్తూ వెళ్తారు. మీకు టీం ఏర్పడుతుంది, మీకు ఇన్ఫ్లుయెన్స్ ఏర్పడుతుంది. మీరు అప్పుడు మీరు కోరుకున్నవన్నీ సాధిస్తారు. అంతేగాని నేరుగా డబ్బు కావాలి, నేరుగా ఇంత సంపాదించాలి అలా వెళ్ళకండి. సర్వీస్ ద్వారానే ఏదైనా వస్తుంది. మానవ జీవితంలో ఇంకో రహస్యం ఏంటంటే మీరు సేవ చేయటం ద్వారా, సర్వీస్ చేయటం ద్వారా, ఇతరులకు బెనిఫిట్ అయ్యేటటువంటి పని చేయటం ద్వారా మాత్రమే మీకు ఇన్కమ్ వస్తుంది. అది ఒక ప్రొడక్ట్, ఏదైనా వస్తువు అమ్మటం ద్వారా కావచ్చు, ఏదైనా ఒక సర్వీస్ చేయటం ద్వారా కావచ్చు. కాబట్టి ఇది ఇంకొక సీక్రెట్ నేను చెప్పేది. కాబట్టి మీరు మీ జీవితంలో ఏది కోరుకుంటున్నారో ఆ కోరుకున్న దాన్ని, ఆశయాన్ని మీ జీవితంలో మీరు ప్రతిరోజు మీ మనసులో నిలపండి. మీరు ఏ ఆశయం ఉంది, సపోజ్ మీరు ఇక్కడ నుంచి కన్యాకుమారి పోతున్నారు, లేదా ఇక్కడ నుంచి బొంబాయి పోతున్నారు, లేదా కలకత్తా పోతున్నారు, లేదా ఢిల్లీ పోతున్నారు అనుకోండి. మీరు బయలుదేరారు, ఇంటి దగ్గర నుంచి ఆటోలో బయలుదేరారు, లేదా కారులో బయలుదేరి రైల్వే స్టేషన్కి లేదా విమానాశ్రయానికి వచ్చారు. ఆ వచ్చిన తర్వాత మీరు ఏ కాన్షియస్నెస్ తోటి, ఏ స్పృహతోటి, ఏ చైతన్యంతో, ఏ తెలివితోటి ఉంటారో, మీరు మీ లక్ష్యం పోయేటటువంటి విమానం కోసం, ట్రైన్ కోసం మాత్రమే చూస్తారు. మిగతా ఎన్ని వచ్చినా కూడా వాటిని పట్టించుకోరు. అవునా కాదా చెప్పండి? అలాగే మనం కూడా మన జీవితంలో మనకు ఆశయం ఉండాలి. ఆ ఆశయం ఎలా ఉండాలి? పెద్దదిగా ఉండాలి, జీవితాంతం అది పాటించేటట్టుగా ఉండాలి. అంత పెద్ద ఆశయాన్ని ఎన్నుకోవాలి. ఆశయం కోసం మీరు ఈ రోజు నుంచి నెమ్మది నెమ్మదిగా బిల్డింగ్ చేసుకుంటూ, బిల్డప్ చేసుకుంటూ, దానికి అవసరమైనటువంటి స్కిల్స్, అదేవిధంగా దానికి అవసరమైనటువంటి పద్ధతులు నేర్చుకుంటూ, అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఆ ప్రయత్నంలో మాత్రమే మనం విజయాలు సాధించగలుగుతాం. అలా కాకుండా నిద్ర లేచి నేను విజయం సాధిస్తా, ఇవాళ బయటికి పోయి నేను పోయి అక్కడ స్టేజీ మీద నిలబడి మాట్లాడతా, నా దగ్గర ఉన్న ప్రొడక్ట్స్ అన్నీ అందరూ కొంటారంటే అది వీలయ్యే పని కాదు. మనం మానసిక స్థితిలో మనం అది లోపల క్రియేట్ చేయాలి. మనం కోరుకున్న దాన్ని మన మనసు లోపల క్రియేట్ చేయాలి. ఆ విధంగా క్రియేట్ చేయటానికి మనసులో మనం వాటికి సంబంధించినటువంటి వాటిని చూడాలి, మనోనేత్రంలో చూడాలి. ఏదైతే మనోనేత్రంలో మనం చూస్తామో, ఏదైతే మనోనేత్రంలో మనం నిలుపుతామో వాటిని వేగంగా సాధించగలుగుతామని ఇప్పటిదాకా జరిగినటువంటి రీసెర్చ్ చెబుతుంది, మేనిఫెస్టేషన్ చెబుతుంది.
అదేవిధంగా మీరు ఒక ఫీల్డ్లో పనిచేసేటప్పుడు ఆ పని పట్ల మీకు ఇష్టత ఉండాలి, ఇష్టం ఉండాలి. ఆ చేసే పని పట్ల ఇష్టం లేకపోతే బహుశా మీరు రాణించలేరు, ఆ పనిలో రాణించలేరు. బహుశా మీరు చేసే పని కూడా, ఉద్యోగం కూడా బహుశా కోల్పోతారు. లేదా ఆ ఉద్యోగంలో మిమ్మల్ని పక్కకు నెట్టేస్తారు, తక్కువగా చూస్తారు. కాబట్టి గమనించండి మిత్రులారా, మీరు మీ జీవితం నుంచి ఏమి కోరుకుంటున్నారు? మీరు మీ జీవితం పట్ల ఆశ, నమ్మకం కలిగి ఉన్నారా లేదా? మీ జీవితం పట్ల ఆశ, నమ్మకం కలిగి ఉండి నేను కోరుకున్నయన్ని నేను సాధిస్తా అని మీకు నమ్మకం కుదిరితే ఎలా ఉంటుంది? మీరు కోరుకున్నయన్ని మీరు సాధిస్తారనే నమ్మకం ఒకవేళ మీకు వస్తే, నేను ప్రయత్నించి వీటన్నిటినీ సాధిస్తా అనే నమ్మకం వస్తే బహుశా మీ జీవితం అనేది మారుతుంది. కాబట్టి ఈ వీటిలో ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్నాం, వీటిలో ఈ విషయాలలో మీరు మరి వీటిని ప్రాక్టీస్ చేయండి. రేపు మరలా మనం కలుసుకుందాం, కొన్ని విషయాలు మరలా మరలా మాట్లాడుకుందాం. అదేవిధంగా మీరు ఎక్కడి నుంచి ఈ వీడియో చూస్తున్నారో, ఎంతమంది చూస్తున్నారో నాకు తెలుసుకోవాలనే ఆసక్తిగా ఉంది. నేను 1,00,000 మందికి రీచ్ కావాలనేది నా టార్గెట్. డిసెంబర్ 31 కల్లా 1,00,000 మందికి టార్గెట్ నేను రీచ్ కావాలి, నా వాయిస్ వెళ్ళాలి, నేను వాళ్ళలో చైతన్యాన్ని నింపాలి. బయటికి కనపడేటటువంటి, కంటికి కనపడేటటువంటి 4% కాదు నాయన, 96% ఇన్విజిబుల్ పవర్ ఉంది, అదృశ్య శక్తి ఉంది. ఈ అదృశ్య శక్తి నుంచి అన్నీ ఆవిర్భవిస్తున్నాయి. గ్యాలక్సీలు, సూర్యుడు, నక్షత్రాలు అన్నీ కూడా అదృశ్య శక్తి నుంచే ఉద్భవిస్తున్నాయి, అందులోనే లయం చెందుతున్నాయి. కాబట్టి మీరు క్రియేటివ్ శక్తిని డెవలప్ చేసుకోండి. మీ క్రియేటివ్ శక్తి ద్వారా మీరు జీవితాన్ని నడపండి అని చెప్పాలనేది నా ఉద్దేశం. మీలో క్రియేటివ్ శక్తి ఉంది, మీరు మీ జీవితంలో కోరుకున్నవి సాధించగలుగుతారు. సాధించటానికి ఒక పద్ధతి ప్రకారం పనిచేయాలి. మనం చూస్తాం చిన్నపిల్లలు కబడ్డీ కానీ, వాలీబాల్ కానీ, క్రికెట్ కానీ, లేదా చదరంగం కానీ ఆడుతుంటే వాళ్ళకు ఒక కోచ్ని పెడతాం. కోచ్ అంటే ఆ ఫీల్డ్లో ఎక్స్పర్ట్ అయిన వాళ్ళు, ఆ అనుభవం, చదరంగం అనుభవం ఉన్నవాళ్ళు, లేకపోతే క్రికెట్ అనుభవం ఉన్న వాళ్ళ దగ్గరికి చదరంగం నేర్చుకోమని, క్రికెట్ నేర్చుకోమని వాళ్ళ దగ్గరికి పంపిస్తాం. మరి what about brain? Mind సంగతి ఏంటి? మైండ్కి ట్రైనింగ్ అవసరం లేదా?
మరి మైండ్ పవర్ ట్రైనింగ్ కోసం మీరు ఎందుకు శ్రద్ధ చూపించట్లేదు? ఆలోచించండి. మనం హై స్కూల్ కానీ, ఇంటర్మీడియట్ కానీ, లేదా గ్రాడ్యుయేషన్ కానీ వేలల్లో లక్షల్లో ఫీజులు కడుతున్నాం. మైండ్ పవర్ ట్రైనింగ్ అంత ఖర్చు లేదే, ఎందుకు దాని మీద శ్రద్ధ చూపించట్లేదు? కాలేజీ వాళ్ళు ఎందుకు చూపించరు? స్కూల్స్లో ఎందుకు చూపించరు? పేరెంట్స్ ఎందుకు శ్రద్ధ చూపించరో నాకు అర్థం కాదు. నా అప్పీల్ ఏంటంటే ఇవి వీళ్ళందరూ కూడా schools management, college managements, parents అందరూ కూడా వాటి మీద శ్రద్ధ పెట్టాలి. కార్పొరేట్ కంపెనీస్ శ్రద్ధ పెడుతున్నాయి. వాళ్ళు ప్రొడక్టివిటీ కోసం ట్రైనింగ్ క్యాంప్స్ కండక్ట్ చేస్తూ ఉంటారు. కాబట్టి మీరు మీ జీవితాన్ని వాల్యుబుల్గా తీర్చిదిద్దుకోవటానికి కంకణం కట్టుకోవాలని, మరి ఈ పనిని మీరే చేయాలని, వేరే వాళ్ళు చేయటం కుదరదని మీకు గుర్తు చేస్తూ మరి ఈరోజు సెషన్ని ముగిస్తున్నాను. మరలా రేపు మనం ఇంకొక టాపిక్ తోటి మరలా ఇంకో సెషన్లో మరలా విజయపదంలో కలుసుకుందాం. See you, bye. Thank you for watching.